Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
మా బిడ్డ మరణంపై నిజ నిర్ధారణ తేల్చాలి, బాధితుల ఆవేదన. పోస్టుమార్టం నిర్వహించడానికి ప్రభుత్వ వైద్యశాలలో డాక్టర్లు మాకు అనుభవం లేదని, పోస్టుమార్టం చేయలేమని చెప్పడం విడ్డూరంగా ఉందని నాయకుల వెల్లడి. నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. పట్టణంలోని మరాఠపల్లికి చెందిన పరమాల రోజా యాక్సిడెంట్ అయిందని భర్త శ్రీనివాసులు అత్తమామలకు తెలపడంతో అందరూ కలిసి తిరుపతికి తీసుకెళ్తుండగా మార్గ మధ్యలో చనిపోవడంతో తన సొంత గ్రామమైన మరాఠపల్లిలో దహన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఈ దహన కార్యక్రమాల్లో రోజా మెడలో తాలిబొట్టు లేకపోవడంతో పలు అనుమానాలతో భర్త శ్రీనివాసును ప్రశ్నించగా మాకు తెలియదని చెప్పడంతో మృతురాలు తల్లిదండ్రులకి పలు అనుమానాలు చోటు చేసుకున్నాయి. 4-5 రోజుల తరువాత వెంకటగిరి పోలీస్ శాఖకు సమాచారం ఇచ్చి తదుపరి ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్లగా తహసీల్దార్ పోస్టుమార్టం ఆదేశాలను జారీ చేసి గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించారు. గవర్నమెంట్ హాస్పిటల్ వైద్యులు మాకు అనుభవం లేదని నిర్లక్ష్య ధోరణితో సమాధానం తెలపడంతో కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు మమేకంతో ధర్నా నిర్వహించిన జిల్లా ఉన్నత అధికారుల చొరవతో బాధితులకు న్యాయం చేయాలని, నిర్లక్ష్య వైఖరిలో ఉన్న వైద్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆయన రాత్రి 1 గంట దాకా ఉండి ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. మీరు పంపించాల్సిన బాధ్యత పక్కన మీరు పంపించేసారు ఎస్ఐ గారు. మీరు ఇప్పుడు చూస్తే అసలు 10:30 కంటే మేము అక్కడ నుండి వస్తున్నాం, ఇక్కడ బాడీ గార్డు నుండి వస్తున్నాం, ఇంకా వస్తారు, ఇంకా వస్తారు, ఇంకా వస్తారు. ఎవరు వస్తున్నారు?
పోలీసులు రావాలి కదా.
పోలీసులు ఏం చేశారు? ఏమంటే 10:30 కంటే మీరు రెడీ ఆడికి వచ్చి అని చెప్పి ఎస్ఐ గారు ఒకటే అని చెప్పారు మాకు. 10:30కి ఎంఆర్ఓ గారు ఇచ్చారండి, మీరు డైరెక్ట్ మీరు అక్కడ రావాలని చెప్పాలా?
నువ్వు ఎన్ని గంటలకు కాల్ చేసావు చెప్పు ఆయనకి. ఏంది అసలు?
10:30 కంటే మేము ఎంఆర్ఓ గారి టైం ఇచ్చేసారు, 10:30 నుంచి మీరు అక్కడ
ఫోన్ చేసి హాస్పిటల్కి రాండి అని అల్లుడే చేశాడు, అమ్మాయి భర్తే చేశాడు. హాస్పిటల్కి వచ్చాము. హాస్పిటల్కి వచ్చేసరికి వస్తాము తీసుకెళ్ళిపోమన్నారు. తిరుపతికి తీసుకెళ్ళిపోయాము. నేను ఏరుపేట దాటుతానే అమ్మాయి ప్రాణం ఆగిపోయింది. ఆగిపోయలేక ఉన్నారు. తిరుపతికి తీసుకుపోయాము. మధ్యలో పోయలేక అమ్మాయి ఊపిరి ఆగిపోయింది. గుండెల మీద కొట్టమన్నారు. గుండెల మీద కొట్టారు. కొట్టేటప్పుడు ఆ మంగళసూత్రం బయట వచ్చేసింది. అంతే మళ్ళీ తిరిగి హాస్పిటల్ తీసుకెళ్ళక చనిపోయింది అన్నారు. ఇంకా అక్కడ నుంచి మరాఠపల్లికి తీసుకొచ్చేసాము. మళ్ళీ శవం పుడిచేటప్పటికి మంగళసూత్రం లేదన్నారు. ఆ డౌట్ వల్ల మేము ఇప్పుడు పెట్టాల్సి వచ్చింది.
లెటరు ఎస్ఐ గారు చేసేది ఏం లేదు, ఎఫ్ఐఆర్ చేయడం వరకు ఆయన పని. తర్వాత ఎస్ఐ గారు ఏం చేశాడు, ఎంఆర్ఓ గారు పంపించాడు, ఆయన చేతులు ఎత్తేసాడు. నేను ఎంతవరకు అంటే ఎఫ్ఐఆర్ వరకు నా పని, వాళ్ళు కరెక్టా కాదని కరెక్ట్ అని చూసాడు, ఎఫ్ఐఆర్ చేశాడు. తర్వాత ఎంఆర్ఓ గారి పని, ఎంఆర్ఓ గారు ఏం చేసిన పని, మేము ఆర్డర్ ఇస్తామండి, అసలు మెడికల్ డిపార్ట్మెంట్ రావాలన్నారు. ఓకే సార్, కానీ ఆర్డర్ ఏంటని చెప్పి ఆర్డర్ వేసారు, మీకు పంపించారు. మీరు చేయాల్సిన పని ఏం చేయాలా?
మేము చేసేదైతే ఖచ్చితంగా చేస్తాం కదా,
కష్టమేనా?
ఖచ్చితంగా చేస్తాం కదా.
చేయండి సార్. ఇప్పుడు డిపార్ట్మెంట్ చెప్పాలి కదా అని అంటే నేను నిన్న సాయంత్రం వచ్చిన లెటరు
అది మేము రాసి అది ఎప్పుడు వచ్చిందో
ఎన్ని గంటలకు వచ్చింది మేడం లెటర్? మేము అమ్మిడి లెటర్ పంపించాం. ఎందుకంటే వాళ్ళే నెసరీ యాక్షన్ తీసుకున్నారు వెంటనే, ఎందుకంటే ఎమర్జెన్సీ కాబట్టి.
సార్ ఎన్ని
డాక్టర్ల నిర్లక్ష్య వైఖరి, డాక్టర్ల నిర్లక్ష్య వైఖరి, డాక్టర్ల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి, నశించాలి,
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, నశించాలి,
నశించాలి డాక్టర్ల వైఖరి, నశించాలి డాక్టర్ల మండి వైఖరి.
నశించాలి, చేయాలి, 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 నశించాలి, నశించాలి, చేయాలి, చేయాలి, చేయాలి,
పోస్ట్ మార్టం వెంటనే, పోస్ట్ మార్టం వెంటనే, పోస్ట్ మార్టం వెంటనే, పోస్ట్ మార్టం వెంటనే. నశించాలి డాక్టర్ల మండి వైఖరి, నశించాలి డాక్టర్ల మండి వైఖరి. చేయాలి పోస్ట్ మార్టం వెంటనే, చేయాలి పోస్ట్ మార్టం వెంటనే, చేయాలి పోస్ట్ మార్టం వెంటనే. నశించాలి డాక్టర్ల మండి వైఖరి, నశించాలి డాక్టర్ల మండి వైఖరి, నశించాలి డాక్టర్ల మండి వైఖరి.
నశించాలి, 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 చేయాలి,
చేయాలి పోస్ట్ మార్టం వెంటనే, చేయాలి పోస్ట్ మార్టం వెంటనే, చేయాలి పోస్ట్ మార్టం వెంటనే.
చేయాలి, నశించాలి,
నశించాలి డాక్టర్ల మండి వైఖరి, నశించాలి డాక్టర్ల మండి వైఖరి. చేయాలి పోస్ట్ మార్టం వెంటనే, చేయాలి పోస్ట్ మార్టం వెంటనే.
చేయాలి, చేయాలి.
నా పేరు డక్కి శివకుమార్, సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీని. ఈ మధ్య ఒక వారం క్రితం ఒక అమ్మాయి అనుమానాస్పదంగా మృతి చెందింది. అప్పుడు డౌట్ రాక ఇప్పుడు అనుమానం వచ్చి నిన్న రాత్రి నుంచి 1 గంట నుంచి పోలీసులు స్పందించారు, ఎంఆర్ గారు స్పందించారు. కానీ ఈ డాక్టర్ మండి విషయం మాత్రం స్పందించలేదు. ఎందుకని 2 నెలల తర్వాత అయితే ఫోరెన్సిక్ పంపించాలి, 2 నెలల ముందు అయితే వీళ్ళే వచ్చి ఆడికి పోస్ట్ మార్టం చేయాలి. లేని పక్షంలో ఈ డాక్టర్ వెంకటలక్ష్మి మేడం గారు కనీసం బాధ్యతలు ఇచ్చారని చెప్పేసి కూడా కనీసం ఒక ఇంగిత జ్ఞానం లేకుండా ఆమె ఒక మొండి వైఖరితో ఆమె వ్యవహరిస్తుంది. ఇలాంటి డాక్టర్ మన వెంకటగిరికి అవసరమా అని చెప్పి ప్రశ్నిస్తాను. పేద బడుగు బల వర్గాలు చేసినటువంటి సేవలు చేసినటువంటి డాక్టర్లు నిర్లక్ష్య వైఖరిగా వ్యవహరిస్తారు. రాబోయే రోజుల్లో ఇలాంటి డాక్టర్లు మనకు అవసరం అని చెప్పి నేను ప్రశ్నిస్తాను. ఇలాంటి మేడం గారు, డాక్టర్లు గారు పేదల కోసం, బడుగు వర్గాల కోసం పనిచేయాల్సి వచ్చిన డాక్టర్లు కనీసం మండి వైఖరి కనీసం వాళ్ళకి మర్యాద ఒక ఇది కూడా లేకుండా వాళ్ళు బాధల్లో ఉంటే వాళ్ళు పరామర్శ లేకుండా చేస్తారు. అందుకని మేడం గారు పోస్ట్ మార్టం చేసిన వరకు మేము ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
నేను మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. నా పేరు కల్లూరు జాన్.
16వ తారీఖున వెంకటగిరి ప్రాంతంలో యాక్సిడెంట్ అని కేసు రావడం జరిగింది. చివరికి వెంకటగిరి నుంచి అమ్మాయి తిరుపతి తీసుకెళ్ళాలని లోకల్ ఉన్న డాక్టర్లు తెలియజేస్తే వెంటనే పోవడం జరిగింది. మధ్యలోనే ప్రాణం పోగా వెంటనే మరాఠపల్లి వెంకటగిరి టౌను 8వ వార్డు పరిధిలో ఉన్నటువంటి మరాఠపల్లి గ్రామంలో రైల్వే స్టేషన్ పక్కనే ఉన్నటువంటి మరాఠపల్లి ప్రాంతంలో ఆమెను పూడవడం జరిగింది. ఆ పూడ్చేటప్పుడు నేను కూడా ఉన్నాను కాబట్టి ఆ పూడ్చేటప్పుడు ఆ మెడలో తాళిబొట్టు లేదు. తన భర్తనే వెంటనే అడగడం కూడా జరిగింది. మా అయ్యా తాళిబొట్టు లేదు ఏంటి సంగతి అంటే తెలియదని నిర్లక్ష్యపు ధోరణిలో మాట్లాడడం వలన అనుమానాలు రేకెత్తించి ఆ తర్వాత ఎస్ఐ గారు వెంకటగిరి ఎస్ఐ గారిని కలవడం జరిగింది. వెంకటగిరి ఎస్ఐ గారు వెంటనే కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా డిఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. వెంటనే యాజ్ నామ్స్ ప్రకారం ఆయన రాత్రి 1 గంట దాకా ఉండి ఎలా ఆయన న్యాయం చేయడం జరిగింది. వెంటనే ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. అదేవిధంగా 21వ తారీఖు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. నిన్న దేవున ఎంఆర్ ఆఫీస్కి వెంటనే లెటర్ పంపించడం జరిగింది. ఆ తర్వాత ఎంఆర్ఓ ఆఫీసు నుంచి డీటీ గారు వెంటనే డక్కిలి మండలంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు ఉంటే నేను సాయంత్రం అక్కడికి వెళ్ళి సంతకం పెట్టించి వెంటనే ఈరోజు 10:30కి బాడీని బయట తీయాలని పోస్ట్ మార్టం చేయాలన్న ఆదేశాలు గౌరవ ఎంఆర్ఓ గారు మండల మేజిస్ట్రేట్ గారు ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు 10:30కి మేము లోకల్ వెంకటగిరి తిరుపతి జిల్లా వెంకటగిరి గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే ఇక్కడున్నటువంటి వారు ఆమె మాకు సంబంధం లేదు, ఇది ఫారెన్స్ పంపించాలి, ఫార్మిక్స్ పంపించాలని ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది సరైన విధానం కాదు. పేద బలహీన బడుగు వర్గాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్య వ్యవహారంగా వ్యవహరిస్తే మరి ఎలాంటి పరిస్థితి అర్థం కావట్లేదు. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా స్పందిస్తున్నారు కానీ మెడికల్ డిపార్ట్మెంట్ స్పందించే విధానం లేదు. వాళ్ళ యొక్క నిర్లక్ష్యపు వ్యవస్థ మీరు వీడియోలో చూస్తారు. వాళ్ళు కూర్చొనే వ్యవస్థ మేము అడుగుతా ఉంటే వాళ్ళ కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని అంత వ్యవహరించడంలో అది ఎలాంటి నిర్లక్ష్య వ్యవస్థ మెడికల్ ఉన్నతాధికారులు తిరుపతి డిఎంహెచ్ఓ గారు కూడా స్పందించాలి. డిఎంహెచ్ఓ గారికి కూడా మేము వెంటనే బాధితులు చనిపోయినటువంటి తల్లిదండ్రులు ఇక్కడే ఫోన్ చేయడం జరిగింది. డిఎంహెచ్ఓ గారు కూడా ఫోన్ తీయలేదు. అదేవిధంగా ఇట్టి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యంలో సాటి పేదవాడికి న్యాయం జరగలేదని అంటూ ఉన్నాం. యాజ్ నామ్స్ ప్రకారం మెడికల్ డిపార్ట్మెంట్ ప్రకారం గవర్నమెంట్ అధికారి గవర్నమెంట్ డాక్టరు చనిపోయినటువంటి వ్యక్తిని ఖచ్చితంగా 2 నెలలకు ముందు ఖచ్చితంగా వాళ్ళు చేసేదానికి ఎలిజిబిలిటీ ఉన్నది, నామ్స్ ఉంది, చట్టం ఉంది, మెడికల్ డిపార్ట్మెంట్ చట్టం ఉంది. ఏ చట్ట ప్రకారం వాళ్ళు మేము చేయను అంటున్నారో దీని మీద పోలీసు వారు యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా ఉన్నతాధికారులు వాళ్ళంటే మేము సస్పెండ్ చేయాలని మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే వారం రోజులు ఆయన చనిపోయి అనుమానం కింద కేసు అయింది. ఆ తర్వాత ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు బయట తీస్తారు బాడీని. మీరు ఏం చేయాలా?
మీరు ఏం చేయాలా? మీరు పోస్ట్ మార్టం చేయాలా? మీరు ఇంట్లో ఉన్న పోస్ట్ మార్టం చేయాలా? హాస్పిటల్లో ఉన్న పోస్ట్ మార్టం చేయాలా? ఎక్కడున్న పోస్ట్ మార్టం చేయాలా? ఆ సందర్భాన్ని బట్టి ఎక్కడ పూడ్చారో అక్కడ పోస్ట్ మార్టం చేస్తారు. మరి మీరు వచ్చి పోస్ట్ మార్టం చేసే విధానమే కాబట్టి ఇంకొకటి ఎత్తుకొచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఉన్నతాధికారులు అదేవిధంగా ఎంఆర్ఓ గారు సంబంధించిన ఎంఆర్ఓ గారు స్పందించిన విధానాన్ని మీద బట్టి వీళ్ళు నిర్లక్ష్య వ్యవస్థలో ఉన్నారు. కాబట్టి మండల మేజిస్ట్రేట్ ఎంఆర్ఓ గారు స్పందించారు, పోలీస్ డిపార్ట్మెంట్ స్పందించారు, మరి మెడికల్ డిపార్ట్మెంట్ స్పందించట్లేదు. మరి అది స్పందించట్లేదంటే ఇంకా మీరు ఆలోచించాలి, ఎందుకు స్పందించలేదు, వారి యొక్క విధానం ఎందుకని కొంచెం 2 అడుగులు వెనక్కి వేస్తున్నారు, అది మేము చెప్పకుండా పనిసి. కాబట్టి మీరే ఆలోచించాలి. కాబట్టి ఇలాంటి అధికారులు వెంకటగిరికి అవసరమా? ఇలాంటి మెడికల్ అధికారులు వెంకటగిరికి అవసరమా? కాబట్టి ఎందుకంటే మేము వచ్చినాం, లెటర్ ఇచ్చాం, డిపార్ట్మెంట్ వచ్చింది, లెటర్ ఇచ్చింది, లెటర్ మీద 10:30 కానీ రాశారు ఎంఆర్ఓ గారు. 10:30 10:30 16 పైన రాస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఎంత అయింది టైము? సుమారు 11 పైన అయింది. కాబట్టి ఇప్పటికీ కనీసం మేము పోస్ట్ మార్టం చేస్తారు, మీరు రండి అని తల్లిదండ్రులకి ఎవరు చెప్పే పరిస్థితి కూడా లేకుండా ఉంది. ఇలాంటి వ్యవస్థలో వెంకటగిరి ప్రాంతంలో మెడికల్ అధికారులు ఉన్నారు. కాబట్టి అడిగితే మాకు ఎలిజిబిలిటీ లేదు, మాకు అర్హత లేదు, మేము అక్కడ చేయలేము, కాబట్టి మాకు అనుభవం లేదు అంటున్నారు. అనుభవం లేకపోతే గవర్నమెంట్ ఎలా మీకు డాక్టర్గా మీకు సర్టిఫై చేసి మీకు ఇక్కడ ప్రజలకి ఉద్యోగాలు ఎలా ఇచ్చారు మీకు? మరి ఫేక్ సర్టిఫికేట్ మీద ఏమైనా వచ్చారా? కాబట్టి వీళ్ళ సర్టిఫికేట్లను కూడా ప్రభుత్వ ఉన్నతాధికారులు విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలి. దీని మీద ఉన్నతాధికారులు చర్య తీసుకోవాలని వచ్చిన ప్రతి ఒక్కరికి విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను.
కళ మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.